హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు వారధి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. మూసీ ప్రక్షాళన షురు, పరివాహక ప్రాంతాల్లో సర్వే స్టార్ట్, ఆ రివర్ బెడ్ లోని భవనాలకు మార్కింగ్, నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు, పరిహారం చెల్లించాకే కూల్చివేతలు చేపడతాం, భారీ పోలీసుల బందోబస్తు మధ్య సర్వే, ఆందోళనకు దిగిన బాధిత ప్రజలు. మూసీ ప్రక్షాళన దిశగా అధికార యంత్రాంగం కసరత్తు వేగాంతం చేసింది. కానీ ఫస్ట్ వాళ్ళకి వాస్తవానికి నిరుపేదలు అక్కడ ఇబ్బందికరంగా మారుతుంది. వాళ్ళ జీవితాలకి వాళ్ళు ఎంతో భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా మేము ఇక్కడికి ఉన్నాము, కానీ ఇప్పుడు వచ్చేసి అధికార యంత్రాంగం హైడ్రా చర్యలు చేపట్టి కూలగొట్టడం సరికాదు అన్నట్టుగా, అదే మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ లో భాగంగా ఏదైతే డెవలప్మెంట్ కార్యక్రమాలు ముందుకు తీసుకురాబోతుందో రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తాం, కూలగొట్టే ముందు ఖచ్చితంగా వాళ్ళకి ఇల్లులు కేటాయించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ పోవాలి, ఉన్నట్టు ఇల్లు లేని పరిస్థితి, చిన్న చిన్న పిల్లలని ముసలి వాళ్ళని పట్టుకొని వాళ్ళు ఎక్కడ నివసించాలో ఒకసారి ఆలోచించాలి. ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూలగొట్టే ముందు ఖచ్చితంగా వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా, ఇక్కడ స్థానాలను కల్పించి వాళ్ళు ఇళ్ళను కట్టించినాకనే దీనిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి డెవలప్మెంట్ లో భాగంగా చేయొచ్చు. కానీ వాళ్ళు ఏకదాటిగా కూల్చేసి వాళ్ళని బొమ్మంటే అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దానిపైన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. దేశంలో వ్యాక్సిన్ల ఉత్పత్తి మూడో వంతు తెలంగాణలోనే. గడిచిన నాలుగేళ్లలో పదివేల కోట్ల పెట్టుబడులు, ఔషధ ఎగుమతుల్లో భారత్ అగ్రస్థానం, ఫార్మా మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా తెలంగాణ, మంత్రి శ్రీధర్ బాబు వెల్లడి. ఖచ్చితంగా డెవలప్మెంట్ లో చేయాలి, కానీ ఈనాడు పర్యావరణ పరీక్షలు కూడా దానిలో భాగంగా తీసుకోవాలి. శ్రీధర్ బాబు గారు ఈనాడు ఇల్లీగల్ గా ఎంతో మంది కంపెనీస్ ఆ నీరు, కెమికల్ వాటర్ ని అన్ఫిల్టరైజ్ చేయకుండా నదిలోకి విడిచిపెట్టడం జరుగుతుంది. సో ఫార్మాని డెవలప్మెంట్ చేసుకుంటూనే ఈనాడు పర్యావరణ పరిరక్షణ కూడా చేయాలని చెప్పేసి కోరుతున్నాను. ఎన్నో కంపెనీస్ వాటి నుంచి వెలువడే కెమికల్ వాటర్ని ఆ చెరువులోకి విడిచిపెట్టడం జరుగుతుంది. మేము కూడా ప్రస్తావన తీసుకురావడం జరిగింది. కలెక్టరేట్ ఆఫీసులలో కంప్లైంట్ పెట్టడం జరిగింది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని తీసుకెళ్లి వాటర్లను టెస్ట్ చేస్తే అది నిజ నిర్ధారణ తేలడం జరిగింది. సో అటువంటి కంపెనీల పైన కూడా యాక్షన్ తీసుకోవాలి. మీరు కూడా కంపెనీస్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని ప్రమాణాలను పాటించవలసిందిగా వాళ్ళకి చెప్పాలని చెప్పేసి మేము కూడా కోరుతున్నాం. కులగణన పక్క, ఆ బీసీలకు అన్యాయం చేసే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. పదేళ్లుగా బీఆర్ఎస్ బీసీలకు చేసిందేమీ లేదు. పిల్లల చదువుల విషయంలో నిర్లక్ష్యం వద్దు. ఐలమ్మ పోరాటం మనకు స్ఫూర్తిదాయకం. మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్య. ప్రతి ఒక్కరూ ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకోవాలి. మంత్రి జూపల్లి కృష్ణారావు. ఖచ్చితంగా కులగణన ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలి. కానీ కొంతమంది అగ్రనాయకులు మోకాలు అడ్డు పెట్టిన దాన్ని ఎట్లా స్టాప్ చేయాలి, మన మన జీవిత మన రాజకీయ భవిష్యత్తు ఎట్లా, మన పిల్లల భవిష్యత్తు ఎట్లా అంటే ఈనాడు బీసీలో ఉన్నటువంటి ఆ పిల్లల భవిష్యత్తులు ఏ విధంగా ఎట్లా నాశనం చేసినారో కూడా రాజకీయ నాయకులు, అగ్రవర్ణ నాయకులు కొంతమంది దొంగలు ఉన్నారు. వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఈనాడు అందరూ కలిసికట్టుగా డెవలప్మెంట్ అయినప్పుడే ఈనాడు సమాజంలో అందరూ తలెత్తుకొని తిరగగలుగుతారు, వాళ్ళ జీవితాలకు ఒక భరోసాలు ఇవ్వగలుగుతాం. కానీ ఈనాడు బీసీలు ఎక్కడున్న వాళ్ళు అక్కడనే ఉండాలి, అణచివేయాలి వాళ్ళని అంటే ఈనాడు అణిచి అణిచివేసుకొని వాళ్ళ జీవితాలని తాకట్టు పెట్టి రాజకీయ నాయకుల దగ్గర కొంతమంది వాళ్ళు చేసినటువంటి తప్పుదాల వల్ల బీసీ ప్రజలు ఈ విధంగా ఉన్నారు. ఖచ్చితంగా చైతన్యవంతమైనారు కాబట్టి వాళ్ళు ఎంత అనగదొక్కినా కానీ తిరిగి లేచి మీకు బుద్ధ చెప్పేటటువంటి సమయం ఇప్పుడు ఆసన్నమైనది. ఖచ్చితంగా బీసీ కులగణన చేయాల్సిందే, ప్రజలకు న్యాయం చేయాల్సిందే. బీసీలకు ఎక్కడ కూడా అన్యాయం చేసే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదని, కులగణన జరిగి తీరుతుందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. రాబోయే ఆర్థిక సంవత్సరంలో బలహీన వర్గాల ఫెడరేషన్లో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే విధంగా కార్యాచరణ రూపొందిస్తామని, ఖచ్చితంగా బీసీలకు ఎంతో మంది నిరుద్యోగులకు ఉన్నారు, చదివి ఇలా రిజర్వేషన్లో భాగంగా ఉద్యోగ అవకాశాలు రాకపోవడం కానీ మనం చూస్తాను. ఖచ్చితంగా అందరికి న్యాయం జరిగేలా పోరాడాలి. ఈనాడు బీసీ సంఘాలు కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుతాను. అధికారుల తప్పులకు కాళేశ్వరం ఓ ఉదాహరణ, ఇంజనీర్లకు ఓ ప్రాజెక్టు ఓ స్టడీ సబ్జెక్ట్. ఇంజనీర్లకు ఈ ప్రాజెక్ట్ ఓ స్టడీ సబ్జెక్ట్ అందే కాళేశ్వరాన్ని ఒక స్టడీ సబ్జెక్ట్ గా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. ఏ విధంగా కట్టొద్దు, ఏ విధంగా మనం రూల్స్ పాటించాలి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో ఇగో ఇంజనీర్లు మీరు అందరు పోయి గిడ చూడురి, అట్లా కట్టొద్దు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది రేవంత్ రెడ్డి గారు. ఒకప్పుడు డిస్కవరీలో వచ్చి ఆ కవరేజ్ చేసినటువంటి కాళేశ్వరాన్ని ఆ వీడియోని డిలీట్ చేసినారు. ఏది ఆ ఛానల్కి వెళ్ళి అరే ఏం ప్రాజెక్ట్ రా బేకారు ఉందని చెప్పి ఫస్ట్ ఏమో కేసీఆర్ ఆ దాని విలువలను ఏదో మొత్తం టాప్ రేట్లో పెంచి పడేసింది. కానీ తర్వాత దాన్ని నాసిరకమైన తెలిసినాక దాన్ని డిస్కవరీలోకి వెళ్ళి ఆ వీడియోని డిలీట్ చేసేసారు. అట్లుంది మన కేసీఆర్ కాక ఉద్దారకం. ఇంజనీర్లకు ఈ ప్రాజెక్ట్ ఒక స్టడీ సబ్జెక్ట్. తప్పులను తప్పుడు నిర్ణయాల వల్లే ప్రాజెక్టు కూలింది. దానికి ఎవరిని బాధ్యులను చేయాలి? అధికారులనా, రాజకీయ నాయకులనా? నేతల తప్పుడు నిర్ణయాలను అధికారులు ప్రశ్నించాలి. ఏ వృత్తిలోనైనా అధికారులు ఏడ ప్రశ్నిస్తారు? నేతలు అధికారులకి అధికారులను ప్రశ్నిస్తారా? ఈనాడు అధికారులు నేతలను ప్రశ్నించేటటువంటి ప్రసక్తే లేదు అసలు. ఎందుకంటే నాయకులు చెప్పింది లేదంటే పదవిలోకి వెళ్ళి తొలగిస్తారు. ఏ వృత్తిలోనైనా క్షేత్రస్థాయిలో అనుభవం ఉన్న వాళ్ళే రాణిస్తారు. ఇంజనీర్లంతా క్షేత్రస్థాయిలో పర్యటించాల్సిందే. సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఏఈలకు నియామక పత్రాలు అందజేత ఉన్నతాధికారులు చెప్పారని నాణ్యత నిబద్ధత విషయంలో ఎప్పుడూ రాజీపడొద్దని సూచించారు. ఖచ్చితంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు, బోకర్గాళ్ళు వాళ్ళు టెండర్లు నాసిరకంగా వాడాలి అని ఇంజనీర్లకు చెప్పినా ఖచ్చితంగా మీరు ఆ విధంగా పాటించొద్దు. నాణ్యత ప్రమాణాలను ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే స్టాండప్ మనం బిల్డప్ చేసుకోగలుగుతాం. క్వాలిటీని మెయింటైన్ చేసినప్పుడే మనకి ఈనాడు ప్రజా నష్టం జరగకుండా, రైతులు నష్టపోకుండా మంచి <clears throat> రిజర్వాయర్లని, మంచి ఆనకట్టలను నిర్మించి మంచి పేరు ప్రతిష్టలు తెలంగాణ రాష్ట్రానికి అందించాలి ఇంజనీర్లు అని చెప్పేసి కోరుతున్నాం. స్థానికల స్థానిక ఎన్నికలకు ముందే రిజర్వేషన్లు పెంచాలి. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం కులగణన చేయాలి. ఆ దేశంలో ఇంకా కుల వివక్ష ఉందనేది వాస్తవం. ఈ దేశంలో ఇంకా కుల వివక్ష ఉందనేది వాస్తవం. ఆర్ కృష్ణయ్య పోరాటాన్ని అభినందిస్తున్న ఆయనకు ఎప్పుడు మద్దతుగా ఉంటా బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్. కులగణన అనేది ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి నిర్వహించకుంటే నిర్వహించుకుంటే మంచిదని మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. గురువారం నారాయణగూడలో బీసీ కుల సంఘాల ఐక్యత రౌండ్ టేబుల్ సమావేశంలో ఈటల పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొన్ని కులాలు ఒక్కో రాష్ట్రంలో ఒక్కో కేటగిరీలో ఉన్నాయని, ఓ రాష్ట్రంలో బీసీ అనుకున్న కులం మరో రాష్ట్రంలో బీసీగా పరిగణించబడుతుందంటూ ఆ జనగణన సంపూర్ణంగా రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టి కులాల వారీగా లెక్కలు బయటకు తీయాలన్నారు. అలా చేస్తే కోర్టులు కూడా అడ్డు చెప్పేటటువంటి అవకాశం ఉండదు. వాస్తవానికి ఈనాడు ఖచ్చితంగా కులగణన చేపట్టాల్సిందే. ఎప్పటి నుంచో మనం మొత్తుకుంటూనే ఉన్నాము, న్యూస్లో వందల సార్లు చెప్పినాము, బీసీలకు అన్యాయం జరుగుతుంది, బీసీలకు అన్యాయం జరుగుతుంది, బీసీ ప్రజలారా చైతన్యం కండి అని. మరి ఈనాడు బీజేపీ ప్రభుత్వం నుంచి మల్కాజిగిరి ఎంపీగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారు కూడా ఖచ్చితంగా దాన్ని స్వాగతిస్తున్నాం, ప్రజలకు న్యాయం చేయాల్సిందే అన్నట్టుగా మనకి ఇక్కడ వివరణ ఇవ్వడం జరిగింది. భారత్లో సూపర్ కంప్యూటర్ల ఆవిష్కరణ, ఇది శాస్త్ర సాంకేతిక రంగంలో గొప్ప విజయం. మన వాటా ఆ టైరా టెరాబైట్లు పైటాబైట్లలో ఉండాలని సూచన వర్చువల్గా ప్రారంభించిన ప్రధాని మోడీ. సో ఏదైతే మనకు మనం తయారు చేసుకున్న దేశీయంగా అభివృద్ధి చేసిన మూడు సూపర్ కంప్యూటర్లు ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్గా ప్రారంభించిన సంగతి తెలిసిందే. సో అది మంచి అందుబాటులోకి తీసుకొస్తూ సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా ప్రతి దానికి ఈనాడు ఎనిమిది వందల యాభై కోట్లతో దాన్ని డెవలప్మెంట్ చేస్తారు. స్థానికంగా మన మేడ్ ఇన్ ఇండియాలో భాగంగా వేరే దేశాలపైన ఆధారపడకుండా ఈనాడు ఇండియాలోనే తయారు చేసినటువంటి సిస్టమ్స్ అవి హై డెఫినైడ్ డెఫినైజ్డ్ సిస్టమ్స్. సో అది అందరూ టెక్నికల్లో భాగంగా దాన్ని యూజ్ చేస్తూ ఉన్నటువంటి భారతదేశం డెవలప్మెంట్లో ప్రతి పర్యవేక్షణ అన్వేషణకి అది ఉపయోగపడుతుంది కాబట్టి దాన్ని మరి ఈనాడు ముందుకు తీసుకురావడం చాలా సంతోషకరం నరేంద్ర మోడీ గారు. ప్రతి జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ కాలేజీ, యువత భవిష్యత్తు కోసం విస్తృత చర్యలు, ఈ ఈ విద్యా సంవత్సరం నుంచే అడ్మిషన్లు. సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. తెలంగాణ యువత భవిత కోసం తమ ప్రభుత్వం విస్తృత చర్యలు చేపట్టిందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. నిరుద్యోగులకు నైపుణ్య విద్య అందించడానికి ఈ ప్రభుత్వం స్కిల్ మరి యూనివర్సిటీని ఏర్పాటు చేసిందని, ఈ విద్యా సంవత్సరం నుంచి అడ్మిషన్లు ప్రారంభిస్తామని, రానున్న రోజుల్లో ప్రతి జిల్లా కేంద్రంలో స్కిల్ డెవలప్మెంట్ కాలేజీని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. యూసఫ్ గూడలోని నిమ్స్ లో నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ స్వల్పకాలిక శిక్షణ పథకం కింద స్వచ్ఛతా హీ సేవ ఈవెంట్ నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్ లో భాగంగా ప్రతి విద్యార్థికి తన యొక్క ఉన్నటువంటి నైపుణ్య విద్యను స్కిల్ డెవలప్మెంట్ చేసుకునే విధంగా ఉండాలి, ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు కూడా ఖచ్చితంగా కల్పిస్తామన్నట్టుగా పొంగులేటి గారు చెప్పడం జరిగింది. సో ఏ విధంగా విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దుతారో మేము కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. శ్రీనాన్న గారు, మంచి ఉద్యోగావకాశాలు ఈనాడు యువతకు కల్పించాలి, నిరుద్యోగుల సమస్య నుంచి గడ్డెక్కించే విధంగా చేయాలని కోరుతున్నాం. ఫార్మాసిటీ రద్దు వెనక వేల కోట్ల భూ కుంభకోణం, ఇది పక్కా రియల్ ఎస్టేట్ దందా, త్వరలో పూర్తి వివరాలు బయట పెడతాం. ఫ్యూచర్ సిటీకి ఒక ఎకరమైన భూమి సేకరించారా? ఫార్మాసిటీ భూములను ఇతర అవసరాలకు మళ్లించొద్దు, సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ విమర్శలు. ఖచ్చితంగా ఈనాడు అయితే ఫార్మాసిటీ గురించి కేటాయించినటువంటి భూములు ఉన్నాయో వాటిని టర్న్అవుట్ చేస్తూ భూదందాలకు తెగబడుతున్నారు రేవంత్ రెడ్డి అన్నట్టుగా కేటీఆర్ ఇక్కడ విమర్శలు చేయడం జరుగుతుంది. సో అది రైతుల దగ్గర నుంచి తీసుకున్నటువంటి భూములను ఇది ఫార్మాసిటీ గురించి ఈనాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక దాన్ని ఇచ్చేస్తామన్నట్టుగా చెప్పడం జరిగింది. సో అది ఇయ్యకపోగా దాంట్లో ఫోర్త్ సిటీ, డెవలప్మెంట్ సిటీ, అదేవిధంగా ఏ సిటీగా చేస్తామంటున్నారు. సో అది రైతులకు ఇచ్చేసేయాలి అన్నట్టుగా కేటీఆర్ చెప్పడం జరుగుతుంది. మరి దాంట్లో ఏ విధంగా స్థాపన జరగబోతుంది, రైతులకు అక్కడ అన్యాయం జరిగిందా, వచ్చేటటువంటి వాల్యూ ప్రకారం వారికి ఏ విధంగా రేటు కట్టించారు, సో రైతులు ఈనాడు మరలా ఎందుకు తిరగబడుతున్నారు, ఇదంతా ఆలోచించుకోవాల్సిన విశేషం.
ఉప ఎన్నికలు రావు, ఒకవేళ వచ్చినా మేమే మేము సిద్ధం, ఆ బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్లు కూడా దక్కవు, ఎమ్మెల్యే కడియం శ్రీహరి సంచలన వ్యాఖ్యలు. ఏదైతే కేటీఆర్ అంటున్నారో ఉప ఎన్నికలు వస్తే ఉప ఎన్నికలు వస్తే ప్రభుత్వం కూలబోతుందని చెప్పేసి కేటీఆర్ అన్న ఇప్పటికే అంత ఆగమాగం అయిపోయింది బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి, అంత రెస్ట్ తీసుకుంటున్నారు, రిటైర్మెంట్ అయ్యి రెస్ట్ తీసుకుంటున్నారు. ఉప ఎన్నికలు అంటే మళ్ళీ ఉన్నది కాస్త పోతారు, ఇప్పటికే ఆడొకరు ఈడొకరు ఉన్నారు, మొత్తం ఉన్నవునికి పోయిందనుకో ఈ జెండా కూడా తీసేయాల్సిందే. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వారధి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.